ఏవండోయ్, ముందుగా వ్లాగ్ ని చూడడానికి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి ఫ్యామిలీతో పాటు మేము వేసిన మారేడుమిల్లి ట్రిప్ అండి. మాకైతే రాజమండ్రి నుంచి మారేడుమిల్లి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. మాకైతే up and down two hundred kilometres అయితే వచ్చిందండి. మేము రాజమండ్రిలో మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కల్లా మారేడుమిల్లి రీచ్ అయిపోయాము. మన ప్రీవియస్ వీడియోస్ లో చాలా మంది మీతో పాటు ఫోర్త్ పర్సన్ కనిపిస్తున్నారు, ఆయన ఎవరు అని అడుగుతున్నారు. ఆయన మా బావగారు అండి, మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ అన్నమాట, ఫ్రమ్ వైజాగ్. నేను ఈ మారేడుమిల్లి ట్రిప్ కి బయలుదేరినప్పుడు వామ్మో వాటర్ ఫాల్స్ కోసం అంత దూరం వెళ్ళాలా అనుకున్నాను. కానీ మధ్య మధ్యలో locations ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. చూసిన ప్రతి లొకేషన్ వీడియో తీసేసి ప్రతి లొకేషన్ లో ఫొటోస్ తీసేసుకుంటే స్టోరేజ్ మొత్తం ఫుల్ అయిపోయిందండి. అక్కడున్న ప్లేస్లు అలాంటివి మరి అంత బాగున్నాయి. ఇక్కడ వెళ్ళే రోడ్ అంతా చాలా ఖాళీగా చాలా పీస్ఫుల్ గా ఉంది కానండి, కొంచెం దూరం బానే ఉంది. ఆ తర్వాత ఒక చిన్న పల్లెటూరులో వస్తది. ఆ పల్లెటూరు దాటిన తర్వాత మొత్తం ఘాట్ రోడే. ఆ ఘాట్లు ఎక్కించాలంటే డ్రైవింగ్ లో చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలండి బాబు. నిజానికి ఈ ప్లేస్లన్నీ మనం చాలా మూవీస్ లో చూసేసామండి, కానీ ఎంత మూవీస్ లో చూసినా రియల్ గా చూస్తే ఆ ఎగ్జైట్మెంటే వేరండి. అలా వెళ్తూ ఉంటే మనకి దిగి ఫోటోలు తీసుకునే ఓపిక ఉండాలి కానండి, మంచి మంచి ప్లేసులన్నీ వస్తానే ఉంటాయండి బాబు. అలా వెళ్తుంటే మాకు దారిలో ఒక విలేజ్ తగిలిందండి. ఆ విలేజ్ ని చూడగానే నాకు కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు అనిపించిందండి. ఎందుకంటారేమో, పూరిల్లు, పెంకుటిల్లు, ప్రతి ఇంటికి ఒక కట్టెల పొయ్య, ప్రతి ఇంటికి ఒక మందారపు చెట్టు. కొన్ని సంవత్సరాల క్రితం మన ఊర్లు కూడా అలాగే ఉండేవి కదా. ఈ రోడ్లు వెళ్తున్నప్పుడు మనకి బోల్డ్ అని కోతులు ఎదురవుతాయండి. మేము దారిలో తిందామని తెచ్చుకున్న ఇడ్లీలు, యాపిల్స్ అవన్నీ వాటికి పెట్టామన్నమాట. మా బొడ్డోడైతే వాటిని చూసి భలే ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాడండి. ఇదే మారేడుమిల్లి ఊరండి. మనం ఊర్లోకి స్టార్ట్ అవ్వంగానే ఇలా బొంగులు బిర్యానీతో బోల్డ్ అండ్ దుకాణాలు ఎదురవుతాయండి. మనం కావాలి అనుకుంటే ఇక్కడ డైరెక్ట్ తీసుకుని మనం కూడా తీసుకెళ్ళిపోవచ్చు, లేదంటే మన వెహికల్ నెంబర్స్ డీటెయిల్స్ ఇస్తే మనం ఎక్కడుంటే అక్కడికి తీసుకొచ్చి ఇస్తారండి వీళ్ళు. ఎందుకంటే మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళడానికి ఇంకా కొంచెం పైకి ఎక్కాలండి. అదేంటో గానండి, ఈ బిర్యానీ చేసినప్పుడు ఒక బిర్యానీ సరుకు వేయలేదు, పిసరంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు. ఏవో రెండు రకాల మసాలా పొళ్ళేసి ఉప్పు, కారం, కొత్తిమీర, పచ్చిమిర్చి, కసూరి మెత్తి, కూసంత కొత్తిమీర, రైసు, చికెన్, కూసంత ఆయిల్ వేసి కలిపేసి బొంగులో పెట్టేసి దాంట్లో రైస్ ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసి ఆకుతో కవర్ చేసేసి బొగ్గులో పెట్టి మగ్గిస్తారంటండి. ఇది ఒక బ్యాంబో వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. దాంట్లో ఉన్న బిర్యానీ టూ మెంబర్స్ కి కరెక్ట్ గా సరిపోతది. నేనైతే మారేడుమిల్లికి రావడం ఇదే ఫస్ట్ టైం అండి. ఆల్రెడీ మా హస్బెండ్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చారు, కానీ అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే ఉన్నాయంటండి. అలాగే చాలా వాటర్ ఫాల్స్ కూడా ఆరిపోయాయి అంట. ఇలా బిర్యానీ అంతా రెడీ అయిపోయిన తర్వాత మనకి ఇలా పేపర్స్ లో చుట్టేసి కవర్స్ లో పెట్టేసి ఇచ్చేస్తారండి. మేమైతే రెండు బిర్యానీ బొంగులు, ఒక చికెన్ బొంగు తీసుకున్నామండి. అలా బిర్యానీలు తీసేసుకుని అలా పైకి ఎక్కుతూ ఉంటే ఇక్కడ ఫోటోషూట్స్ కి ప్రత్యేకంగా ఒక ప్లేస్ ఉందండి. అబ్బబ్బబ్బబ్బా, ఏం locations అండి బాబు, భలే ఉన్నాయి. ఫైనల్ గా వాటర్ ఫాల్స్ దగ్గరకి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఈ ఒక్క వాటర్ ఫాలే కాదండోయ్, చాలా వాటర్ ఫాల్స్ ఉండేవంట. వాటిలో కొన్ని ఆరిపోయాయంట, ఇంకొన్ని కొంచెం కొంచెం పర్వాలేదంట. మేమైతే అమృతధార జలపాతానికి అయితే వచ్చామండి. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంట్రీ టికెట్ తీసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే నడవాల్సి ఉంటది. దిగినప్పుడు ఎక్సైట్మెంట్ తో బాగానే దిగిపోతాం కానండి, పైకి ఎక్కినప్పుడు మాత్రం చుక్కలు కనబడ్డాయండి మాకు. త్రీ డేస్ వరకు లెగ్ పెయిన్స్ తగ్గితే ఒట్టండి బాబు. ఇంకా ఫైనల్ గా వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసాం. అదేంటి వాటర్ ఫాల్స్ అంటే అంత పైనుంచి పడాలి కదా, ఇక్కడ నుంచే పడుతున్నాయి అనుకుంటారేమో. నిజానికి ఈ వాటర్ ఫాల్స్ దగ్గర వాటర్ ఉన్నాయి కానండి, మరీ ఎక్కువ లేవు. చెప్పాను కదా ఆల్రెడీ చాలా వరకు వాటర్ ఫాల్స్ ఆరిపోయాయని. ఇది కూడా ఆరిపోవడానికి రెడీగా ఉందన్నమాట. ప్రజెంట్ అయితే పర్వాలేదండి, మీడియం గా ఉంది. అక్కడ చాలా మంది జనం ఉన్నారని చెప్పి మేము ఇంకా ఫ్రంట్ కి వచ్చామన్నమాట ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి. అలా వాటర్ ఫాల్స్ కింద కూర్చొని ధ్యానాలు యోగాలు చేస్తున్నట్టు నాలుగు పోజులు ఇచ్చేసి పిచ్చ కొట్టుడు కొట్టుకుని ఇంక చాలు వెళ్ళిపోదామా అని తలో మాట అనుకుని డ్రెస్ చేంజ్ చేసేసుకుని అలా వెళ్ళి చెట్టు కింద పుట్ట కింద కూర్చొని బొంగులో బిర్యానీని ఆస్వాదించామండి. రిటర్న్ వచ్చినప్పుడు వీడియో తీయలేదండి, ఎందుకంటే అప్పటికే వికెట్ అవుట్, అప్పటికే స్టామినా సారీ బాస్ అని చెప్పేసరికి సెల్ ఫోన్లన్నీ డిక్కీలో పడేసి చక్కగా చల్లగాలిలో గుర్రాన్ని గురకపెట్టి రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయామండి. మరి ఇంతటితో
ఇంతటితో మన వ్లాగ్ పూర్తి అయిపోయింది. సబ్స్క్రైబర్లు అందరూ ప్రేమగా ఒక లైక్ వేసేసుకోండి.